గురు బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మనం ఇప్పుడు ఆచంట గ్రామంలో వేంచేసినటువంటి ఉమా రామేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో క్షేత్రపాలకునేటువంటి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయం దగ్గర ఉన్నాము. ఈ వేళ విశిష్టత ఏమిటయ్యా అంటే కార్తీక మాస శుద్ధ క్షీరాబ్ది ద్వాదశ మహాపర్వదనమున మన ఆలయంలో వేయించినటువంటి క్షేత్రపాలకుడైనటువంటి మహాలక్ష్మి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారికి మరియు గ్రామ క్షేత్రపాలకుడైనటువంటి రుక్మిణి సత్యభామా సమేత మదనగోపాల స్వామి వారికి ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి కోనేరులో ఈ ఉభయులకు కూడా మహావిష్ణువులకి ఇద్దరకు కూడా ఏకకాలంలో తప్ప. ఇక్కడ గ్రహించవలసినటువంటి విషయం ఏమిటయ్యా అంటే చుట్టుపక్కల గ్రామాలలో పంచారామాలైనటువంటి సోమేశ్వర స్వామి వారికి మహాశివరాత్రి నాడు తెప్పోత్సవం చేస్తారు. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ వారికి ఆ కోనేరులో కృష్ణానదిలో అమ్మవారికి దశమి నాడు తెప్పోత్సవం చేస్తారు. ద్రాక్షారంలో కూడా స్వామివారికి బ్రహ్మోత్సవాల టైంలో తెప్పోత్సవ కార్యక్రమం చేస్తారు. ఏ ఆలయంలో అయినా ఆయా బ్రహ్మోత్సవాలను అనుసరించి తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కానీ ఈ గ్రామంలోనే ఉంది ఈ విశిష్టత. ఏకకాలంలో ఉన్నటువంటి గ్రామ క్షేత్ర పాలకుడు, ఆలయ క్షేత్ర పాలకుడు అయినటువంటి మహాలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామి వారికి, రుక్మిణి సత్యభామ సమేత మదనగోపాల స్వామి వారికి, మహావిష్ణువులకి ఏకకాలంలో చేసేటువంటి ఈ ఆచారం ఆంధ్రప్రదేశ్లో ఆచంట గ్రామంలో వేయించేసినటువంటి ఆ సత్యనారాయణ స్వామి వారికి మరియు మదనగోపాల స్వామి వారికి మాత్రమే ఇక్కడ ఏకకాలంలో మహావిష్ణువులిద్దరికి కూడా ఎదురు బదురుగా ఒకే కోనేరులో ఏకకాలంలో జరిగేటువంటి ఆచారం ఈ గ్రామంలో మాత్రమే ఉన్నది.
హరోం హర భక్తవశంకర హరోం హర శంభో శంకర హరోం హర ఓం శివ శంకర హరోం హర ఆచంటేశ్వర.
శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర.
హర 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 హర.
శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర. ఏ తీరున నిన్ను సేవించాలి నా సామి, ఏ పేరున నిన్ను కొలవాలయ్యా నా సామి. ఏ తీరున నిన్ను సేవించాలి నా సామి, ఏ పేరున నిన్ను కొలవాలయ్యా నా సామి. శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర. శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర. మోహబంధాలతో చిక్కుకున్నప్పుడు మనసున నీవే నిలచి మోక్షమునిచ్చావా.
హర హర శంకర.
రాగద్వేషాలలో రాజుతున్నప్పుడు చల్లని కరుణతో నన్ను బ్రోచావా.
ఆచంటేశ్వర.
ఏ పేరున నిన్ను పిలవాలి మదనాంతక మహేశ్వర, మరి మరి కోరెద నిన్నే. మదనాంతక మహేశ్వర మరి మరి కోరెద నిన్నే. శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర. శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర.
ఘోర పాపాలతో మునిగి ఉన్నప్పుడు మా దోషాలన్నీ పాపావా ఆది దేవరా.
హర హర శంకర
అతివసనమునందున అగుపించినావుగా అచంటేశ్వరా హర హర శంకరా.
ఆచంటేశ్వర.
ఏ పేరున నిన్ను పిలవాలి మదనాంతక మహేశ్వర, మరి మరి కోరెద నిన్నే. మదనాంతక మహేశ్వర మరి మరి కోరెద నిన్నే. శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర.
హర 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 హర
శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర. ఏ తీరున నిన్ను సేవించాలి నా సామి, ఏ పేరున నిన్ను కొలవాలయ్యా నా సామి. ఏ తీరున నిన్ను సేవించాలి నా సామి, ఏ పేరున నిన్ను కొలవాలయ్యా నా సామి. శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర. శివ శివ శంకర ఈశ్వర ఆచంటేశ్వర.
హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే. సర్వము నెరిగిన మా సర్వేషువే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేషువే. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతివే. ఓం నమః శివాయ అని పలికిన చాలునే, ఓం నమః శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర. ఓం నమః శివాయ అని పలికిన చాలునే, అడిగిన వరములనొసగే ఆచంటేశ్వర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర.
ఇందుగలడందులేడని సంశయంబువలదు. శివుడు సర్వవ్యాపకుండు జగమంతయు నిండినవాడు. మందాకినీ తీర విశ్వేశ్వరుండు దక్షిణ గంగా తీరమున రామేశ్వరుండై మార్తాండా శశినేత్రుడు మార్తాండపురమందు కొలువైనాడు.
పాలిచ్చు చోటనే సర్వలోకాలు పాలించువాడిగన్న నంబికి మాతృత్వ ప్రేమను చూపు రామేశ్వరుండు. మదిని ఏ తీరు తలచిన మహిని ఆ తీరు నిలుచునే. హృదిని ఉన్నత భావంబు ఉండ భువిని ఏ రూపు కొలచెనేమి. ఆచంటలో వెలసి ఆ చంటివాడైన వడయనంబినిగాచిన ఆచంట పురీసుడు మా రామేశుడు. భోగాల జనియించు రోగాలను మాపి భక్తి యోగాలనందించు రామకుండంబు. ముక్కంటి నీవే దిక్కంటి మేము మా వెన్నంటి కాపాడు దేవాది దేవా దేవాది దేవా.
హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర.
కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేషువే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేషువే. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. హృదయ శుద్ధి గల చోటే శివత్వము కలదని వడయనంబి పూజకు స్తనరూపుడవైతి.
గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.